Icon star Allu Arjun, దర్శకుడు సుకుమార్ ఈ ఇద్దరి కాంబినేషన్లో తెరకెక్కిన పుష్ప ఫ్రాంచైజ్ భారతీయ సినీ చరిత్రలోనే ఒక సంచలన అధ్యాయంగా నిలిచింది. ముఖ్యంగా పుష్పకు సీక్వెల్గా వచ్చిన pushpa 2 రికార్డు మీద రికార్డు క్రియేట్ చేస్తూ రెండు వర్గాలను కూడా నివ్వెరపోయేలా చేసింది. Mass, class, fans, family audience అందరినీ ఒకేసారి థియేటర్లోకి తీసుకొచ్చింది ఈ సినిమా. కథ, ఎమోషన్, పాటలు, యాక్షన్స్, డైలాగ్స్ అన్ని అంశంలోనూ నెంబర్ 1గా నిలిచింది. అల్లు అర్జున్ నటనకు ఇది కేవలం మరో సినిమా మాత్రమే కాదు, ఇది ఒక కెరీర్ మైలురాయి అని చెప్పాలి. బాక్సాఫీస్ వద్ద ఏకంగా 18 కోట్లు దాటిన వసూళ్లతో ఇండియన్ సినీ ఇండస్ట్రీలోనే ఒక చరిత్ర సృష్టించింది pushpa 2. ఇప్పుడు ఈ అద్భుతమైన సినిమా విడుదలై సరిగ్గా ఏడాది పూర్తి కావడంతో ఐకాన్ స్టార్ allu arjun తన మనసులోని మాటను అభిమానులతో పంచుకుంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. ఐదేళ్ల ప్రయాణానికి కృతజ్ఞతలు. pushpa 2 విజయానికి ఏడాది పూర్తయిన సందర్భంగా అల్లు అర్జున్ సోషల్ మీడియాలో చేసిన పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ఆ పోస్ట్లో ఆయన చెప్పిన మాటలు మరింత ఎమోషనల్గా ఉన్నాయి. ఇది కేవలం ఒక సినిమా ప్రయాణం కాదు, ఐదేళ్ల పాటు సాగిన ఒక అద్భుతమైన అనుభవం. పుష్పరాజ్కు మీరు చూపిన ప్రేమ మాకు మరింత ధైర్యాన్ని ఇచ్చింది. ఈ పాత్రను మీరు ఇంతగా గుండెల్లో పెట్టుకోవడమే ఈ విజయానికి అసలు బలం. అంతేకాదు, ఈ సినిమాను ఇంత గొప్పగా మార్చిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇలాంటి గొప్ప టీంతో పనిచేయడం ఎప్పటికీ నా జీవితంలో ఒక గౌరవంగా భావిస్తాను అంటూ అల్లు అర్జున్ భావోద్వేగంగా రాసుకొచ్చాడు.